హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో Mango Thurumu ఎలా చేయాలో చెప్పబోతున్నా. ముందుగా పచ్చి మామిడికాయలు తీసుకొని బాగా కడుక్కోవాలి. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే like and subscribe my channel. ఇలా నేను చూపిస్తున్న విధంగా పైనున్న తోలు మొత్తం తీసేయాలి. నేను తీసుకున్న మ్యాంగోస్ చాలా పెద్ద సైజ్ అండి, అందుకే మాటి మాటికి జారిపోతున్నాయి. ఇక తోలు తీయడం అయిపోయాక బాగా తురుముకోవాలి. నేను తీసుకున్న మామిడి పళ్ళు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి, అయినా పర్లేదు, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇక ఆనియన్స్ ఒక వెల్లుల్లి తీసుకొని క్లీన్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ సన్నగా తరుక్కోవాలి. ఇంకా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని మసాలా పోపు దినుసులన్నీ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని కడిగి పెట్టుకున్న కరివేపాకు అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న తెల్లగడ్డ వేసుకోవాలి. ఆ తరువాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా మెంతిపొడి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇక ఆల్రెడీ మనం తురిమి పెట్టుకున్న Mango Thurumu కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్టు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత వేసి పెట్టేయాలి. పది నిమిషాల వరకు అలాగే వదిలేసి మళ్ళీ మూత తీసి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా ఉడికిపోయి ఉంటుంది. ఇక మనం సర్వ్ చేసుకుంటే mango chutney is ready. Thanks for watching. Support me.